ఈ రోజు మహీషా పట్టణంలో గల సమస్యలపై డిప్యూటీ కలెక్టర్ మహీషా పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు యనమూతుల మల్లేష్, మాజీ కౌన్సిలర్ రావుల పోసెట్టి, సాహెబ్రావు, కపిల్, సీనియర్ నాయకులు గాలి రాజన్న, పట్టణ అధ్యక్షులు రావుల రాము, కాసురల ప్రవీణ్, భండారి దిలీప్, ముల్లావర్ అనిల్, బోల్చేటి రాజు, సందుల శంకర్, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం బాగా ఫోకస్ చేసి.
వాటర్ ట్యాంక్ బోర్ ఖరాబ్ అయింది, 2 మంత్స్
బోర్ ఖరాబ్ అయితే
ఇప్పటిదాకా రెస్పాండ్ చేయలేదు సార్.
అది నా వాడే sir.
Bhattivelli ward number 12 sir.
Complaint తీసుకున్న
Ward number 12.
Ward number 12.
5 months అయింది సార్ ఇప్పుడు వాటర్ లేక అక్కడ.
నేను చెప్పాను సార్, ప్రపోజల్స్ పెట్టమని చెప్పాను సార్.
ఏం ప్రపోజల్స్? ఎండ నడుస్తుంది, పీక్ సీజన్ ఉంది, వాళ్ళ దగ్గర వాటర్ కూడా లేదు.
కొత్త వాటర్ కావాలి
Ward number 11 sir.
Sir, 11.
Sir కొంచెం
మీరు ప్రపోజల్ పెడితే 2-3 మంత్స్ చేస్తే మీరు అదే ఎండ కూడా ఖతం అవుతుంది, తర్వాత చేస్తే
నేను చెప్పాను సార్, నేను వాళ్ళకి చెప్పాను సార్, చేస్తామని చెప్పాను సార్.
ये सब आते ऑलरेडी पानी है सब वहाँ पे, ऑलरेडी बोर था खराब हो गया।
అదే వయసు అదే చెప్తున్నారు వాళ్ళు.
नहीं, ऑलरेडी पानी है सब वहाँ, वाटर सप्लाई बराबर है। डी साहब आने के बाद चेक करेंगे बोल के बोले सब, बोला ये
ఇద్దరు ఆప్కి హిసాబ్
बोर का
వాటర్ వస్తుందా?
వాటర్ వస్తలేవు సార్ ట్యాంకీలో, బోరే ఖరాబ్ అయింది సార్ అది.
कल जाके साइड पे देखेंगे बोल के बोले नल खराब है।
చెక్ చేసి ఫోటో వాళ్ళు మీ వార్డులో వస్తారు, రేపు వస్తారు వాళ్ళు. ఒకసారి మీరు కూడా ఉండండి, కాల్ చేసి మీరు వెళ్ళండి అండ్ నాకు ఫొటోస్ పంపించండి, ఇన్స్పెక్షన్ ఫోటో.
సార్ చేస్తాను సార్.
सब बंद है, सब चालू करा
బంద్ క్యూ కరా, ఎందుకు చేశారు బంద్?
मतलब साहब बोले वो कांग्रेस बोले जब आने के बाद बंद करेंगे तो।
చాలు చేయండి ప్లీజ్, స్టార్ట్ చేయండి మళ్ళీ. లాగిన్ డీటెయిల్స్ ఒక పర్సన్కి మీరు అలర్ట్ చేసి రైటింగ్లో ఆర్డర్ ఇచ్చేసి అండి దట్ వీళ్ళు ఇది పర్సన్, ఆమె ఆయన ఎవరంటే వాళ్ళు రెస్పాన్సిబుల్ ఉంటారు, వాళ్ళ దగ్గర కంట్రోల్, లాగిన్ ఐడి, పాస్వర్డ్ అన్నీ ఉండాలి. ఇంకా మళ్ళీ ఇది కంప్లైంట్స్ రాకూడదు ప్లీజ్.
వీళ్ళకి ఇచ్చేస్తాను సార్.
ఎస్,
సార్ ఇంకోటి డంపింగ్ యార్డ్ ఉంది సార్, కమిషనర్ గారు చెప్పారు అక్కడ చేంజ్ చేస్తామని చెప్పేసి ఇంకా ఇప్పటికీ సార్ చేంజ్ చేయలేదు. కొంచెం అక్కడ ఇబ్బంది అవుతుంది సార్.
ఎక్కడ ఉంది డంపింగ్?
ఇక్కడ డంపింగ్ యార్డ్ ఇక్కడ మా కమలాపూర్ సార్.
కమలాపూర్. కమలాపూర్
ఆర్ఎస్ ఇక్కడ చెప్పారు వేరే స్థలం ఉందని చెప్పేసి అక్కడ ఇది ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి అక్కడ చేంజ్ కాలేదు ఇంతవరకు.
ఎప్పుడు చెప్పారు మీరు చెప్పండి?
సార్ ఎమ్మెల్యే సార్ చెప్పారు, వేరే ప్లేస్ చూపించారు.
ఎప్పుడు ఎప్పుడు చెప్పారు?
15 డేస్ అవుతుంది అంటే వాళ్ళ 50
15 డేస్, 2 months చెప్తున్నారు.
2 మంత్స్ అయితే
ఇప్పుడు 2 మంత్స్లో ఏం ప్రోగ్రెస్ ఉంది? ఇప్పటి వరకు ఏం చేశారు మీరు?
సార్ మనకు గవర్నమెంట్ ల్యాండ్ కావాలి కదా సార్. సార్ ఎంఆర్ఓ సార్ చెప్తే ఎంఆర్ఓ సార్ వాళ్ళు తీసుకెళ్ళి చూపించారు సార్. అది మొత్తం గుట్ట ఉన్నది సార్.
కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు ఇంకా చెప్తున్నారు, ఎలాంటి లేదు బాబు. రెగ్యులర్ గా 3-4 డేస్ లో మీ దగ్గర షెడ్యూల్ ఉంది కదా, డ్రైనేజ్ క్లీనింగ్ ఎప్పుడు చేయాలి, నెలలో ఎంతసారి, వారంలో ఎంతసారి, ఎక్కడ, అది షెడ్యూల్ ప్రకారంగా చేయండి ప్లీజ్.
అవును Okay sir.
నా దగ్గర మళ్ళీ కంప్లైంట్ రాదు ప్లీజ్.
ఓకే.
సార్ కూరగాయలు చెప్పండి సార్, 6 మంత్ అయ్యా సార్, 6 మంత్ నుంచి అసలు
సార్
లాగిన్ ఇది అన్ని కంట్రోల్ ఎవరి దగ్గర ఉంది?
बंद हो गए सर, बंद कर दिया। अब आने के बाद टोटल पूरा अनइंस्टॉल कर दिया अब उस पर कंप्लेंट हो रहा सर, सीसी कैमरास का कंप्लेंट कलेक्ट सब बोले सर, तो सीसी कैमरा उसको पूरा टेप लगा दिए और उसको पूरा अनइंस्टॉल कर दिया।
అన్ని బంద్ కదా, ఎందుకు? क्यों तो बंद क्यों कर दिए? మీరు ఓపెన్ చేయండి అండ్ లాగిన్ డీటెయిల్స్ నాకు ఇచ్చేసేయండి. లాగిన్ ఐడి, పాస్వర్డ్, కంట్రోల్ నాకు ఇవ్వండి.
ఆఫీస్కి.
ఇది నేను డిస్ట్రిక్ట్ ఇరిగేషన్ ఆఫీసర్కి ఆల్రెడీ పంపాను. వాళ్ళ తరఫు నుంచి రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నా. రేపటి వరకు వాళ్ళ రిపోర్ట్ నాకు ఇస్తారు. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ యాక్షన్ ఏమైనా వాళ్ళు లాస్ట్ లెటర్ అదే బఫర్ జోన్లో ఉంది, క్యాన్సిల్ చేసేసి. ఇది ఫోటో తీసుకోండి రహీం ఒకసారి ఇద్దరు మొబైల్. ఓకే,
చాలా చిన్న సర్కిల్. నేను 6 సర్కిల్ చూసాను. 6 circles every day morning 5 నుంచి.
ఇక్కడ జిహెచ్ఎంసీలో ఇక్కడ ఒకటే సర్కిల్ ఉంది.
Yes sir, 6 circles sir,
ఇక్కడ ఎంత సర్కిల్స్ ఉన్నాయి?
only single circle sir.
So అది సింగిల్ సర్కిల్ తో మంచిగా చేయండి.
Sir morning early morning daily 5:30 నేను ఫీల్డ్
అదే ఓకే, మీరు ఫీల్డ్ వెళ్తున్నారు, మానిటరింగ్ కూడా చేయాలి. కాకపోతే వాళ్ళు కౌన్సిలర్స్ ఎవరైనా ఉంటే
సార్.
40 మెంబర్స్ का पीएफ नहीं बोल रहे।
पहले से नहीं होगा, बहुत करते थे सर, करते थे।
अरे ये बोलने का बात है, खुद से नहीं करना होता।
ओके सर,
पीएफ तो होना ना नहीं होना।
अरे सब होना सर।
వాళ్ళు 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు సార్ వాళ్ళందరూ, పార్టీ మెంబర్స్ కూడా.
5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు.
ओके सर, चाहिए सर, सर मैं नहीं सर, महीने से देते पीएफ हम लोग
మళ్ళా ఎవరికి कब तक ये महीने से आपको आता पीएफ, फिर से ये प्रॉब्लम नहीं आना चाहिए। मैं नेक्स्ट टाइम आता तो बोलते हैं पीएफ नहीं गिरा सर महीने में।
नहीं बिल कर देते।
पीएफ वाला और अकाउंट, बैंक अकाउंट, उनके अकाउंट में सैलरी जाना, हाथ में कैश ये सब नहीं करो प्लीज। ओके अनीस,
మీ ఇక్కడ వివేకానంద చౌక్ నుంచి కూడా ఇటు కూడా లేదు సార్ లైట్.
ఒక్కసారి మీ స్టాఫ్ కి సర్వే ఆల్రెడీ నేను చెప్పాను, మళ్ళీ సర్వే చేయమని చెప్పండి. ఎక్కడైనా అవసరం ఉంటే లైటింగ్ కి పోల్స్ కి ఫస్ట్ ప్రపోజ్ చేయండి, ఐడెంటిఫికేషన్ చేయండి.
వివేకానంద చౌక్
Okay sir.
అది కౌన్సిల్ రెజల్యూషన్ నాతో మీరు తీసుకోండి.
వివేకానంద చౌక్ నుంచి పెద్దన్న ప్రాజెక్ట్
అంటే పైన
లేదు, ఇక్కడ నుంచి వివేకానంద చౌక్ నుంచి కుబీర్ రోడ్ ఒక్క లైట్ కూడా లేదు సార్.
లోపల కింద
మీరు వాకింగ్ చేసి
చేశారా నోట్?
చేశాను సార్.
సర్వే చేయమని చెప్పండి ఐడెంటిఫికేషన్ కోసం. ఓకే,
पीएफ की भी मसले है साहब,
ఫైల్ పుటప్ చేయండి, ఇంక్రీజ్ చేస్తాం.
ఓకే సార్.
पीएफ की मसले है నాకు।
पीएफ का तो खैर मेरे हाथ में नहीं है, लेकिन आपका सैलरी 12 से 16 हजार करना वो मेरे हाथ में, అది నేను చేయొచ్చు. मैं आप कमिश्नर साहब को बोल के फाइल करवाते, उसको पुट करवाते। हमारे पास है फंड वगैरह है, कोई प्रॉब्लम नहीं, बढ़ा सकते, बढ़ाने लगा।
సార్ హెల్ప్ हमारे हेल्थ कार्ड नहीं है हमारा,
Issue
हेल्थ कार्ड भी नहीं है,
ना तो लेबर कार्ड है।
आईडी कार्ड वगैरह कुछ भी नहीं देके रखा? आईडी कार्ड है, बैंक अकाउंट जीरो अकाउंट है आप लोगों के पास?
नहीं सर, नहीं खोले।
तो जनधन में खुला लो ना। कमिश्नर गारू, हाँ
साहब को बोले तो खोले, सारों को खोलो बोले तो खोल सकते
बैंक बोले गया सर, फिक्स आने का सर, फिक्स आने का देर है।
मैं बोल रहा ना, खुला लो आप अकाउंट, आपको अकाउंट
आज अभी बोल के आया मैं, आजकल में आ रहा सर। आज से सबको जीरो को निकाल दे।
कितना टाइम लगता है?
अब भी जाएगा सर, सुबह जाएगा तो
आप अकाउंट खुलवा लो, आपके अकाउंट में गिनती जाएगा।
HDFC bank ला
कोई से भी बैंक में खुला लो, जहाँ मर्जी आपका, आपको बैंक में डाला।
సార్ పిఎఫ్ కూడా యాడ్ అవుతలేదు సార్. 2018 నుంచి పిఎఫ్ యాడ్ ఉంది, నాకు సమస్య ఉంది సార్.
PF yes.
జరుగుతలేదు. మళ్ళా అక్కడ హ్యాండ్ పంప్స్ ఉన్నాయి సార్. హ్యాండ్ పంప్ విషయంలో కమిషనర్ గారికి ఎన్నిసార్లు కాల్ చేసినా అసలు సార్ కాలే లేపారు సార్. అది ఎందుకు మరి ఎవరికి కాల్ లేపుతారో అది తెలియదు. ముఖ్య విషయం డి సార్ అప్పుడప్పుడు వస్తారు కానీ సార్ వాస్తవం చెప్తున్నాను నేను.
నాకు నేను చేస్తాను
వాస్తవం ఇక్కడ నా రికార్డ్ మొత్తం ఉంది సార్ నా
కానీ మీరు వచ్చినప్పుడు రెస్పాండ్ అవ్వదు.
సరే, ఇప్పుడు రెస్పాండ్ చేస్తాను.
దగ్గర. ఎన్నిసార్లు కాల్ చేసినా కాల్ లేపారు. డి సార్ అప్పుడప్పుడు రెస్పాండ్ అవుతారు. మళ్ళీ క్లీనింగ్ విషయంలో చాలా మురికి ఉంది, ఇప్పుడు ఇంకా క్లీనింగ్ అయిపోతుంది ఆ విషయంలో సార్.
క్లీనింగ్ చేపిస్తాం. క్లీనింగ్ మీకు ఈ వారం నుంచి మంచి క్లీనింగ్ వస్తుంది. నేను పర్సనల్గా
అది డ్రైన్స్ కూడా చిన్న ఉన్నాయి సార్. చెత్త పడంగానే వెంటనే నిండిపోయి లేదంటే కరెంట్ స్తంభం ఉంది సార్, ఎలక్ట్రికల్ పోల్స్
ట్రైన్ చిన్న కావచ్చు పెద్ద కావచ్చు, క్లీనింగ్ ఉండాలా లేదా?
ఉండదు
ఫస్ట్ మా వార్డుకు కొద్దిగా కాన్సన్ట్రేషన్
ఫస్ట్
నడుస్తలేదు సార్. ఏదో కంప్లీట్ చేస్తే తర్వాత ఇంతమంది భైంసాటౌన్లో పారిశుద్ధ కార్యక్రమాలు ఎవరు ఎలా డిప్లై చేసిండ్రు అనేది, వాటర్ పడే ట్యాంకులకి ఎంత నాచు వచ్చిందంటే 3 రోజులు క్లీన్ చేస్తే పోయింది సార్. అది మేము కంప్లీట్ చేసి పేపర్కి వచ్చిన తర్వాత ఇది యాక్షన్లో దిగింది సార్.
ఎప్పటి నుంచి చేపిస్తాం రెగ్యులర్ గా. నేను పర్సనల్ గా ఇక్కడ మానిటరింగ్ చేస్తే ప్రతి వారంకి ఒక రోజు వస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్స్ తీసుకువస్తాము.
ఎందుకంటే మాకు చెప్పుకోవడానికి కౌన్సిలర్స్ లేరు కదా సార్, కౌన్సిలర్స్ లేరు సార్.
100% మీ అందరికీ సహకారంతో పాటు చేస్తాం.
ఇక మేము డైరెక్ట్ రావాలి, అక్కడేమో డిఈ ఉండడం లేదు. మా యొక్క చైర్మన్ ఈయన కమిషనర్ సార్ కూడా చాలా తక్కువ టైం ఇస్తున్నాడు.
కమిషనర్ డి అందరూ officers first half first second half లో ఇక్కడ ఉంటాము. ఓకే కమిషనర్ గారు, మీ అందరూ స్టాఫ్ కి ఒక టైం ఫిక్స్ చేసి ఆ టైంలో ఇక్కడ ఉండమని చెప్పండి ప్లీజ్. రెండు at least minimum 2 hours, 12 to 2, 2 to 4 schedule prepare చేసి ఎప్పుడైనా ఎవరికి కలవడానికి ఇక్కడ వస్తున్నారు ఇక్కడ ఉండాలి వాళ్ళు.
ఒక టైమింగ్ పెట్టండి సార్, మాకు ఒక టైం పెట్టేయండి సార్.
అది ఒక టైమింగ్ ప్రిపేర్ చేయండి ప్లీజ్.
ఆ టైంలో మేము ఖచ్చితంగా వచ్చి ఆయనకు ఇది చేసుకుంటాం సార్.
ఎస్, ఎందుకంటే ప్రజావాణిలో భైంసా నిర్మల్ నుంచి చాలా దూరం ఉంది, ప్రతి ప్రజావాణిలో వాళ్ళు అక్కడ రాకూడదు.
ఓకే
సో ఇక్కడ మీరు ఉండాలి ప్లీజ్. మీ స్టాఫ్ తో పాటు టీపీఓ, డిఈ, ఎస్ఐ ఒక టైం ఫిక్స్ చేసి అందరూ 4-5 మెంబర్స్ మేజర్ గా ఎవరెవరు ఉన్నారు ఇక్కడ ఆ టైంలో 2 to 4 minimum 2 hours నాకు కూడా కమ్యూనికేట్ చేయండి అండ్ ప్రెస్ రిలీజ్ ఇచ్చేసేయండి.
ఓకే.
రేపటి నుంచి చేయండి ప్లీజ్.
సార్. నేను ward number 6 former councillor sir. Sir మా వార్డులో మురికి అంటే చాలా ఉంటుంది సార్. ఎందుకు స్లమ్ ఏరియా సార్, పూర్తి కంప్లీట్ స్లమ్ ఏరియా.
Ward number 6 sir.
ఇప్పుడు మొత్తం ఈ బొంద పడ్డా సార్, రోడ్డుకి పడ్డా సార్.
గుంత ఏర్పడింది
ఎక్కడ?
టిప్పు సుల్తాన్ చౌక్ ఏముంది ఇది ప్రాబ్లం?
इलेक्ट्रिक का पाइप है सर, उसको फिलअप करने
क्यों नहीं करा तो?
और जो डैमेज उसका
हर चीज में बताना इधर आके నేనే చెప్పాలా ప్రతి ఎవ్రీథింగ్ నేనే చెప్పాలా ఏం చేయాలి?
సార్?
మీ లెవెల్లో కూడా కొంచెం చేయండి ప్లీజ్.
Okay sir.
అంత దూరం నుంచి వాళ్ళు ఇక్కడ వస్తున్నారు, నాకు కంప్లైంట్స్ ఇస్తున్నారు. ఇది బేసిక్ పని ఉంది, ఇది అట్లీస్ట్ మీ లెవెల్లో చేయండి ప్లీజ్. ఇది ఈవినింగ్ వరకు చేయండి. అది అట్లీస్ట్ టిప్పు సుల్తాన్ దాంట్లో ఏం పెద్ద పని ఏం లేదు, ఈవినింగ్ వరకు ఉండాలి. ఇది చేయండి ప్లీజ్, ఈరోజు ఈవినింగ్ వరకు చేయండి.
సార్ లేకుండా రోజు మళ్ళా నెక్స్ట్ బండి ఇంకా వీక్లీ స్టార్టింగ్ 6 days 10 days దాకా వస్తుంది మంత్లీగా, మళ్ళీ లాస్ట్ రాదు సార్.
చెప్పండి. ఎందుకు చాలా కంప్లైంట్స్ ఉన్నాయి అని శానిటేషన్ సంబంధించి డ్రైన్స్, రోడ్స్ 1 year చాలా టైం అవుతుంది భయ్. 1 year నుంచి క్లీన్ చేయడం లేదు మీ స్టాఫ్.
ముగ్గురు జవాన్ లేరు సార్, ఒక జవాన్కి ఇద్దరు సార్.
జవాన్ చేస్తారా క్లీనింగ్, లేబర్ చేస్తారా?
చేసి రేపని చూసుకుంటాం సార్.
రేపటి నుంచి ఇది స్టార్ట్ అవుతుంది 100%. రేపటి నుంచి మీకు ప్రాబ్లమ్స్ ఏం రాదు. మళ్ళీ ప్రాబ్లం వస్తే నేను ఇక్కడే ఉంటాము. నెక్స్ట్ వీక్ నేను కూడా నా డే ఒక రోజు ఫిక్స్ చేసి ఒక ప్రెస్ రిలీజ్ ఇస్తాము. ఇది బుధవారము గురువారము ఎప్పుడైనా టైం ఉంటే నేను ప్రతిరోజు ఇక్కడ వస్తాను. నాతో వార్డ్ నెంబర్ 7.
సార్ తర్వాత ఈ 15వ వార్డులో గజీ స్కూల్ ఉంటుంది సార్. అక్కడ చిన్న వర్షం పడ్డా కూడా నాని మొత్తం నిండిపోయి వాటర్ మొత్తం రోడ్డు పైన సార్.
డీసిల్టింగ్ ఎప్పుడు చేస్తారు డ్రైన్స్?
డీసెల్టింగ్ చేస్తున్నారు, కొంచెం కెపాసిటీ చిన్నగా అయిపోయింది సార్ అది. ప్లస్ మన మున్సిపాలిటీ లోపల నుంచి డ్రైనేజ్ ఉన్నది సార్, మళ్ళీ లెఫ్ట్ సైడ్ తిరుగుతున్నది. అక్కడ కొంచెం ప్రాబ్లం అవుతుంది సార్ తీయడానికైనా లోపలికి వెళ్ళడానికి రావడానికి.
బట్ తీయడానికి ఒక ప్రొసీజర్ ఉంది కదా, అక్కడ మీరు జేసీబీ అదే యూజ్ చేయకూడదు, చేతిలో చేయండి, మాన్యువల్గా చేయండి.
అవును సార్. మాన్యువల్ చేస్తున్నాం సార్, మాన్యువల్ చేస్తున్నాం.
మీరు చేయడం లేదు, అదే ప్రాబ్లం చెప్తున్నారు వాళ్ళు.
కొంచెం డ్రైన్ పెద్దగా ఉన్నది, మాన్యువల్ చేస్తున్నాం
మీరు చేస్తే ఎందుకు చెప్తారు?
డ్రైనేజ్ కూడా బాగా చిన్నగా అయిపోయింది.
వస్తే రెస్పాన్స్ ఇస్తాడు సార్, మేము చేస్తామంటాడు, తోలేస్తామంటారు, లేదు మళ్ళీ రాని.
నేను చేపిస్తాను ఈ వారం నుంచి, రేపటి నుంచి మీకు ఇవన్నీ శానిటేషన్ ప్రాబ్లం, ఇంకా ఒకటి ఇది వాటర్ ప్రాబ్లమ్స్ రాదు 100%. ఇది పర్సనల్గా నేను చేస్తాను.
సార్ ఇక్కడ టిప్పు సుల్తాన్ దగ్గర పెద్ద రోడ్డుకు పెద్ద ఇది పడ్డది సార్. చిన్న బైక్ కూడా పోయినా కూడా అది తట్టుకొని పడుతున్నారు.
గవర్నమెంట్ ల్యాండ్ కోసం ఐడెంటిఫికేషన్ ఎప్పుడు అడిగారు?
అడిగాం సార్, కానీ చాలా
మొత్తం గుట్ట చూపించారు సార్.
నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడు.
మాటేగాంలో ఆల్రెడీ 10 ఎకరాలు శాంక్షన్ అయిందంటూ కూడా ఉన్నది సార్ పెద్ద డంపింగ్ యార్డ్కి. మళ్ళా కొన్ని సార్ జంతువుల వ్యర్థ పదార్థాలు పడేస్తున్నారు అయితే టెంపుల్ పోవడానికి భయంకరంగా వాసన వస్తున్నది సార్. ఈ మాల వేసుకున్న స్వాములు అదే రూట్లో వెళ్ళాలి సార్.
మీరు నాకు లెటర్ ఇచ్చేసేయండి, నేను ఎంఆర్ఓతో మాట్లాడితే ఇది పాస్ ఫార్వర్డ్ చేస్తాను, చేపిస్తాను.
సార్ మీరు కొద్దిగా దయచేసి కొద్దిగా టైం ఇక్కడ ఇస్తే ఇక్కడ చెప్పుకుంటా పోతే సార్ ఇంకా 2 గంటలు కూడా సమస్యలు ఉన్నాయి. వాస్తవంగా పారిశుద్ధత అయితే సార్ ఆటో సరిగ్గా రాదు, ముఖ్య వాళ్ళు సరిగ్గా రారు, ఎవరు ఇష్టం స్టాఫ్ లేదంటారు, ఏదైనా 140 అంటారు, ఆడేమో ముగ్గురు చెప్తే ఇవాళ చెప్తే జమీందారుకు నెల రోజులు పంపుతారు.
నేను ఇప్పటి నుంచి ప్రతి వారం ఒక రోజు ఫిక్స్ చేసి నేను
మాకు
कितने लोगों का
సార్, వీళ్ళు 40 మెంబర్స్ ఉన్నారు సార్. 40 మెంబర్స్కి చేతికి ఇస్తారు సార్. మిగతా పాత స్టాఫ్ ఉన్నారు సార్, వాళ్ళందరికీ అకౌంట్ లేదు సార్.
ఓన్లీ 10 మందికి.
40 మెంబర్స్.
44.
మనకు ఫస్ట్ డిఎంఏ నుంచి 73 మంది. ఫస్ట్ మనకు 7374 అప్రూవల్ ఉన్నాయి సార్ వర్కర్స్కి. ఇప్పుడు 105 అప్రూవల్ అయింది సార్. 105 అప్రూవల్ అయింది కాబట్టి వీళ్ళు మనం ముందు ఫిల్ చేసేసాం సార్. అయితే అడిగి వచ్చారు సార్ ఇంజనీర్ సెక్షన్ వాళ్ళు, వాళ్ళు కూడా ఈ మంత్ చేసేస్తారు సార్ అకౌంట్స్.
బట్ శానిటేషన్ ఎప్పటి నుంచి ఇంప్రూవ్ అవుతుంది, నేను మీకు హామీ ఇస్తున్నాను.
మీరు కూడా ఒకసారి ఇన్స్పెక్షన్ చేయండి సార్ పైన సార్. మేము ఖచ్చితంగా మేము చూపిస్తాం ఏడాడ ఎలా ఉంది అని సార్. దీని తర్వాత కూడా యాక్షన్ కాకపోతే ఖచ్చితంగా ఇన్స్పెక్షన్ చేయండి సార్.
100% ఇన్స్పెక్షన్.
తర్వాత ఈ
ఎస్.
పైపులు జామ్ అయిపోయింది సార్, వాటర్ వస్తలేవు. డీ సార్కు చెప్తే డీ సార్ వచ్చి చూసిపోయాడు. ఇప్పుడు 20 రోజులు ఆయా. ఒక్కరోజు తొవ్విండు, ఓపెన్ చేసింది వెళ్ళిపోయింది, ఇప్పటికీ లేదు సార్.
సార్, డీ సార్ అందుబాటులో ఉన్నాడు ఎనీ టైం. తర్వాత సార్ ఈ
పిఎం స్వనిధి బోర్డ్స్ వచ్చినాయి సార్, అవి ఇప్పటికీ పెట్టలేదు. మేము వచ్చి కంప్లైంట్ చేసినాం కమిషనర్
కమిషనర్ గారు,
లాస్ట్ వీక్
పిఎం స్వనిధి బోర్డ్స్ కూడా పెట్టలేదు. మెప్మాకి చెప్పండి ప్లీజ్.
ఓకే.
15 డేస్ ముందు.
15 డేస్ ముందు వాళ్ళు చెప్పారు.
చెప్పాను సార్, వాళ్ళు పిలిచి చెప్పాను సార్, వాళ్ళందరికీ చెప్పాను.
అదొకటే.
చెప్పిండ్రు కానీ పని చేయలేదు సార్.
వాళ్ళు చెప్పారు, బట్ పని చేయలే కదా.
మేడం 2 డేస్ లో స్టార్ట్ చేస్తాను అన్నది, కానీ ఇంకా వర్క్ ఏం స్టార్ట్ చేస్తాను.
చేపిస్తాం. ఈ వారంలో చేస్తే నాకు రిపోర్ట్ పంపించండి ప్లీజ్, ఫొటోస్తో పాటు అయిందా లేదా. నెక్స్ట్ టైం, నెక్స్ట్ వారం నేను వస్తాను ఇక్కడ, అయితే సేమ్ ప్రాబ్లం నా దగ్గర రాకూడదు ప్లీజ్. లాస్ట్ వారం చేపిస్తాను.
సార్, అక్కడ.